ఎందుకంటే ఒక డేర్ స్టెప్, ఒక రోజు ఇంట్లో లేకపోతేనే అమ్మో మా అమ్మ, అమ్మో మా నాన్న అంటాం. లేకపోతే ఒక అమ్మో నా బిడ్డ ఏమైపోతున్నాడో అంటాం, నా బిడ్డ సరిగా చదువుకుంటున్నాడో సరిగా తింటున్నాడో లేదో అనుకుంటాం. కానీ ఇక్కడ చ- ఇక్కడ ఉన్న ఐదుగురు మహిళా సెలబ్రిటీస్కి కూడా, పోలీస్ సెలబ్రిటీస్కి కూడా కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు ఒక మంచి సామాజిక స్పృహ గురించి మా వంతు బాధ్యతగా మేము ముందుకెళ్తామని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం, ముఖ్యంగా K Revathi sub inspector, Haimavathi head constable, Usha, Triveni, Shaik Bibi, Sailaja ముగ్గురు కూడా కానిస్టేబుల్స్. ఒక టీం ప్రకారం ఈరోజు నిజంగా చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. కార్యక్రమం వెళ్ళింది అంటే అవునా, ఎల్లు ఉంటుందా ఎల్లు లేదా అని చిన్న చిన్నగా అనుకున్నా. బట్ ఇందాక ఓ బుడ్డోడు వచ్చి ఇక్కడ నుంచొని డ్రగ్స్ గురించి మాకన్నా బాగా అనర్గళంగా మాట్లాడుతున్నప్పుడు అనిపించింది, ఎస్ కంపల్సరీగా చిన్న పిల్లలు, మొన్నటి వరకు మనం ఒకటి విన్నాం, చిన్న పిల్లల బ్యాగుల్లో సైతం డ్రగ్స్ ఉన్నాయన్న దగ్గర నుంచి hats off to our police. ఈ రోజు మనం చెప్పబోతున్నాం చిన్న పిల్లలకి కూడా అవగాహన వచ్చింది డ్రగ్స్ తీసుకోకూడదని చెప్పడానికి. యాజ్ ఏ హోమ్ మినిస్టర్ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా మా టీం వర్క్కి, మా పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్కి కూడా. అదేవిధంగా ఇందాక పిల్లలు వచ్చి స్కిట్ చేస్తా ఉంటే నిజంగా చాలా ముచ్చట అనిపించింది. కళ్ళ ముందు ఒక తల్లి పడే బాధ కనిపించింది. ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఇంతమంది మగపిల్లలు ఉన్నారు. అమ్మ ఈ రోజు మీరు కాలేజ్కి రావటానికి, ఇదే గాంధీ మహిళా కళాశాలకు కానీ డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్కి రావడానికి నీ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఒక్కసారి ఆలోచించు. నీ తల్లిదండ్రులు ఎన్ని రోజులు వాళ్ళ సంతోషాలను అణుచుకొని మీరు కావలసిన మీరు కావలసిన బట్టలు కానీ మీకు కావలసిన ప్రతి వస్తువు కూడా మీకు ఇవ్వడానికి ఎంత కష్టపడ్డారో ఆలోచించాలి. కేవలం వాళ్ళకి మీ సరదా గురించో లేకపోతే వాళ్ళ ఆత్మతృప్తి గురించో కాదు, కేవలం అడిగింది ఇస్తే మీరు చదువుకుంటారు, శుభ్రంగా శుభ్రంగా ఉంటారు, మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఉద్యోగాలు చేసుకుంటారని ఒకే ఒక ఆశ. కానీ ఆ డ్రగ్స్కి అలవాటు పడిన తర్వాత ఆ తల్లి కా- తాలూకా కడుపు కోత, ఆ తల్లి తాలూకా గుండె కోతని చాలా క్లియర్గా చూపించిన గాయత్రి కాలేజ్ స్టూడెంట్స్ అనుకుంటా వాళ్ళు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఆ టీంకి ఆ డిప్ పట్టుకుని డైరెక్ట్గా వచ్చి చంప చంపడానికి వస్తాడు. మన జీకపోతే మన దగ్గర దొంగతనం చేయడానికి వచ్చే డ్రగ్స్ కానీ గంజాయి కానీ చాలా.
ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అవే కాకుండా అనుకోవచ్చు ఇదేముందిలే పరిగెట్టి పారిపోతే వెళ్ళిపోవచ్చేమో అనుకుంటున్నారేమో పిల్లకాయలు అందరూ కూడా. నో, ఎక్కడ పడితే సుమారుగా పదివేలకు పైగా విజయవాడ కమిషనరేట్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి. అందుకే తప్పు చేసిన వాడు తప్పించుకునే పరిస్థితి విజయవాడ కమిషనరేట్లో లేదు. అందుకనే ఈరోజు మనకి క్రైమ్ రేటు కూడా తగ్గుతుంది, ప్రజలందరూ ప్రశాంతంగా వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దీనికి ప్రజలందరూ కూడా మనందరం కూడా దీనికి సహకరించాలి. ముఖ్యంగా ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నారు. ఈ రోజులని చాలా సంఘటనలు చూస్తున్నా. ఆ డ్రగ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు, గంజాకి అలవాటు పడిపోయిన పిల్లలు ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల మీదే దాడి చేసే పరిస్థితులు నెలకొంటున్నాయి. మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, శారీరకంగా ఇబ్బంది పడుతున్నారు, జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మీ కళ్ళ ముందు ఒక ఐదు సంవత్సరాల తర్వాత చూస్తే నీ పక్కన కూర్చున్న అమ్మాయి ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, నీ పక్కన కూర్చొని నీతో పాటు సైకిల్ తొక్కుకుంటూ వచ్చిన అబ్బాయి ఐపీఎస్ ఆఫీసర్ అవ్వచ్చు. కానీ నీ పరిస్థితి ఏంటి అన్నది ఆలోచించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఇది ఒక బాధ్యతగా తీసుకోవాలి. ఒక మీ అందరూ కూడా ఒక ఇది నా హక్కు, నా జీవితం నా హక్కు, నేను ఎలా జీవించాలి, శుభ్రంగా జీవించాలి, ఎవరో వచ్చి నన్ను ప్రోద్బలం చేయకూడదు అనే ఉద్దేశంతో మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఐదుగురు అమ్మాయిలు ఒకసారి ఒకసారి అమ్మా, ఈ ఐదుగురికి కూడా మీ అందరూ కూడా ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. ఎందుకంటే నూట దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు సైకిల్ తొక్కారు? రెండు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు, పదిహేడు రోజులు పదిహేడు రోజులు. నాకు తెలిసి ఎప్పుడు ఎండ్ అవుతుందమ్మా అంటే మొన్న చెప్తున్నారు నాతో, ఒకటో తారీఖు ఎండ్ అవుతుంది మేడం గారు అని. నిజంగా నేను ఈరోజు ఆ రోజు స్టార్టింగ్ రోజు కూడా వచ్చిన, స్టార్టింగ్ రోజు వచ్చినా కూడా మళ్ళా రావాలి అనిపించింది. ఎందుకంటే ఇది నా బాధ్యత, ఏదో రాజకీయం చేయడానికో లేకపోతే ఏదో పబ్లిసిటీ గురించో కాదు. ఒక హోమ్ డిపార్ట్మెంట్ తరపునే కాకుండా ఒక మహిళగా, ఈ ఆంధ్రప్రదేశ్లో జీవించే ఒక సిటిజన్గా డ్రగ్స్ మీద దండయాత్ర మనందరం కలిసి చేయాలి. కాబట్టి దానికి ఒక బాధ్యతగా తీసుకొని వీళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వటానికి విజయవాడ కమిషనరేట్ గారు రాజశేఖర్ బాబు గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయానికి తోడుగా నిలబడిన మా డీసీపీస్కి అందరికీ కూడా ప్రోత్సాహాన్ని ఇవ్వటానికి ఈరోజు మీ అందరి ముందుకు రావడం జరిగింది. మీ అందరూ కూడా ఇదే ఉత్సాహంతో మన సోదరీమణుల్ని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఓన్ చేసుకొని ఈ సుజనా ఫౌండేషన్ ద్వారా ముందుకు నడిపించి ఒక మంచి సామాజిక స్పృహ కలిగిన కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారాలు అందించినందుకు సుజనా ఫౌండేషన్ వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈనాటి కార్యక్రమానికి సుజనా ఫౌండేషన్ వారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు.